నమస్తే, welcome to studio four news. ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు షాపర్స్ స్టాప్ వారు రెండు వందల యాభై కేజీ రైస్, ముప్పై దుప్పట్లు జీజీహెచ్ లో ఉండే పేషెంట్లకి వితరణ చేశారు. కార్యక్రమంలో Shoppers Stop zonal H R head Shri Harshi Hariprasad, H R head Sudha, Guntur manager Saroja Panda, admin Vasu మరియు షాపర్స్ స్టాప్ సిబ్బంది పాల్గొన్నారు. సూపరింటెండెంట్ జీజీహెచ్ గుంటూరు డాక్టర్ రమణి యశస్వి యొక్క సేవకు గాను షాపర్స్ స్టాప్ గుంటూరు సిబ్బందిని వారి సేవల్ని పేరు పేరున ప్రశంసించారు.
That was his intention. Uh, our worry was, you know, always we worried, you know, whether it will reach the right person. But he ensured that, you know, this is going to the right uh, users. And also this entire credit has to go to our uh, uh, store manager, uh, Saroj Panda, our uh, uh, H R uh, uh, Sudhashri and uh, Vasu, and our team, of course, who have, you know, uh, who have worked at the ground level. They have collected this huge, huge amount of rice and uh, blanket. Thank you guys. Keep up this good work. Amazing work.
Shoppers Stop నుంచి వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అందరూ వచ్చి, మీరు ఇక్కడ local manager of Shoppers Stop, ఎక్కడ మీది షాపర్స్ స్టాప్? ఇక్కడ ఫినిక్స్ మాల్లో. మేడం వచ్చేసి మీరు
Hari Prasad. Hari Prasad, Zonal H R.
Hariprasad, zonal manager.
I have, we have uh, Sudha, H R of uh, Vijayawada and uh, Guntur, and we all the staffs of uh, Guntur. Vasu, the admin of uh, Vijayawada, Guntur.
Vasu is here. So వీరందరూ కలిసి ఈ షాపర్స్ స్టాప్ ద్వారా ఇక్కడ Government general హాస్పిటల్లో ఉన్న పేద ప్రజలకు దాదాపు ఒక యాభై దుప్పట్లు, ఇలాంటి బ్లాంకెట్స్, అలాగే రెండు వందల యాభై కేజీల మంచి రైస్.
Sure.
ఇవి నిజానికైతే నోరు ఊరుతున్నాయి, మనం ఇప్పుడే తినాలని చెప్పి బిర్యానీ రైస్ ఇవి. అలాంటివి జస్ట్ లైక్ that వాళ్ళు డొనేట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున సూపరింటెండెంట్గా వారికి నేను thanks చెప్తున్నాను వాళ్ళకి. సో అందుకని మనము వీళ్ళని thanks చెప్తూ ఈ ఎలక్ట్రానిక్ మీడియాకి మనము ఈ వీడియో క్లిప్ ఇస్తూ ఉన్నాము. కాబట్టి దయచేసి అందరూ ఇది గమనించాలి. మనకి నేను సూపరింటెండెంట్గా వచ్చిన తర్వాత డొనేషన్స్ అడుగుతూ వస్తున్నాము. వీళ్ళు కూడా ఆ కాల్ని అందుకొని ఇలాంటివి దాదాపు టూ ఫిఫ్టీ కేజీస్ బియ్యము, అలాగే ఒక యాభై బ్లాంకెట్స్ ఇవాళ ఉచితంగా మన పేద పేషెంట్స్ ఇక్కడికి వచ్చే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయమని మనకి ఇచ్చారు. అవన్నీ అందుకొని వాళ్ళకి రేపే రేపు మనకి డాక్టర్ పేషెంట్ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి ఉంది ఎవ్రీ ఫ్రైడే, దాంట్లో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. మీకు చాలా thanks అండి, ధన్యవాదాలు.
Thank you, thank you.
The whole team of Shoppers Stop, God bless you. Thank you so much.